అక్కడ రాముల వారు శివధనుర్భంగం చేసిన తర్వాత వీళ్ళ కులగురువు వశిష్ఠుడు చెప్తున్నాడు వీళ్ళ యొక్క చరిత్ర. మొదలు అవ్యక్తము, అవ్యక్తం నుంచి బ్రహ్మ, బ్రహ్మకు మరీచి, మరీచికి కాశ్యపుడు, కాశ్యపుడుకు సూర్యుడు, సూర్యునికి మనువు, మనువుకు ఇక్ష్వాకు, ఇక్ష్వాకు కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షికి బాణుడు, బాణునికి అనరణ్యుడు, అనరణ్యునికి పృథువు, పృథువుకు త్రిశంకువు, త్రిశంకువు దుందుమారుడు, దుందుమారుడుకు మాంధాత, మాంధాతకు సుసంధి, సుసంధికి ధ్రువసంధి, ధ్రువసంధికి భరతుడు, భరతునికి అసితుడు, అసితునికి సగరుడు, సగరునికి అంశ-, అంశమంజుడు, అసమంజునికి అంశుమంతుడు, అతనికి దిలీపుడు, అతనికి భగీరథుడు, అతనికి కస్-, కకుష్ఠుడు, అతనికి రఘువు, అతనికి ప్రవృద్ధుడు, అతనికి శంకనుడు, అతనికి సుదర్శనుడు, అతనికి అగ్నివర్ణుడు, అతనికి శీఘ్రవేదుడు, అతనికి మరువు, అతనికి ప్రశిక్షకుడు, అతనికి అంబరీషుడు, అతనికి నహుషుడు, అతనికి యయాతి, అతనికి నాభాగుడు, అతనికి అజుడు, అతనికి దశరథుడు, దశరథునికి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు, రామునికి లవకుశులు. ఇది రాముల వారి యొక్క మొత్తం వంశ చరిత్ర.